బీసీలు రాజ్యాధికారాన్ని దక్కించుకుంటారని అగ్రవర్ణాలు 42% రిజర్వేషన్కు అడ్డుపడుతున్నారని కూడా మాజీ చైర్మన్ S Sundar Raj Yadav మండిపడ్డారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర నాయకులు అడ్డుపడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని అన్నారు. అదేవిధంగా ఇప్పుడు బీసీలంతా ఐక్యమై 42% రిజర్వేషన్ల కోసం ఉద్యమిస్తామని చెప్పారు.
నిన్న హైకోర్టులో బీసీ రిజర్వేషన్పై స్టే రావడంతో యావత్తు తెలంగాణలో ఉన్న బీసీ వాదులము, బీసీ ప్రజలందరూ ఇదొక బాధాకరమైన నిర్ణయంలాగా ఫీల్ అయినాం. 75 ఏళ్ళు స్వతంత్రం వచ్చి ఈనాటి కూడా ప్రజాస్వామ్యంలో బీసీ వాట రాకపోవడం, ఏదో కాస్త కూస్తో ఆశ వచ్చి రాహుల్ గాంధీ గారు వారి కామారెడ్డి డిక్లరేషన్లో లోకల్ బాడీస్లో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తానన్న మాట మేనిఫెస్టోలో కాంగ్రెస్ పెట్టుకున్న వాదనాన్ని రెండేళ్ళు గడిచిన దాన్ని కాస్త ముందుకు తీసుకొచ్చి అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆ బిల్లు పాస్ చేసినా కానీ అటు గవర్నర్ దగ్గర పోతే అది పెండింగ్లో ఉంటుంది. అయినా వీళ్ళు జీవో తీసి నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి ముందుకెళ్తున్న తరుణంలో ఆ వర్గానికి తెలిసిన కొంతమంది వ్యక్తులు దీన్ని అడ్డుకునే ఉద్దేశంతో కోర్టులో పిటిషన్ వేసి ఇవాళ బీసీ వాళ్ళ నోటికాడి బుక్కను గద్దెను ఎగిరేసినట్టు ఎగిరేసుకుని పోతుంటే బీసీలు ఇవాళ ఊరుకునే రోజు కాదు. ఇవాళ బీసీలందరూ ఐక్యమై ఆనాడు మీరు తెలంగాణకు వస్తున్న తరుణంలో అందరు పార్టీలు బీసీ తెలంగాణ రావాలని లెటర్లు ఇచ్చి తెలంగాణ ఎప్పుడైతే సెప్టెంబర్ 9th declare కాబడుతున్నో అందరు యూటర్న్ తీసుకొని అడ్డెట్ల పడ్డారో ఇవాళ కొంతమంది అగ్రవర్ణాలు ఇవాళ బీసీలు రాజ్యాధికార స్థానంలోకి వస్తానంటే అడ్డుపడుతున్నారు. దాన్ని ఎలా అయితే తెలంగాణను అడ్డుపడ్డా కానీ తెలంగాణ ఎలా తెచ్చుకున్నామో ఈరోజు రిజర్వేషన్ కూడా తప్పకుండా తెచ్చుకుంటాం. ఆనాడు ఆంధ్ర పాలనద్దు తెలంగాణ పాలన కావాలన్నారు, ఇవాళ అగ్రవర్ణాల పాలనద్దు బీసీల పాలన కావాలని బీసీలన్నీ ముందుకొస్తున్న తరుణంలో ఇవాళ కొంతమంది శక్తులు ఇవాళ దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ ఒక వార్నింగ్ చెప్తున్నాం, ఇలా మీరు అడ్డుకుంటే మిమ్మల్ని అడ్డుకోవడం మాకు ఎంత సమయం పట్టదు. ఇవాళ 60% ఉన్న బీసీలు రోడ్డు మీదకి ఎక్కుంటే సినిమా ఎట్లుంటుందో మీరు చూడండి. మమ్మల్ని కాదని పార్టీలు నడవగలుగుతాయా? ఇవాళ బీసీ ప్రజలు కాదని పార్టీలు నడుస్తాయా? ఇవాళ అన్ని పార్టీలు ఇవాళ బీసీల పక్షాన, రిజర్వేషన్ పక్షాన ఉంటారా, రిజర్వేషన్ వ్యతిరేక పక్షాన ఉంటారా? పార్టీలన్నీ క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతో అయినా ఉన్నది. నేను బీసీ నాయకులను ఏ పార్టీలు ఉన్నా కానీ మీరు అగ్రనాయకులను క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్, ఆనాడు తెలంగాణ పక్షమా తెలంగాణ వ్యతిరేక పక్షాన, ఇవాళ బీసీల రిజర్వేషన్ పక్షాన లేక వ్యతిరేక పక్షాన క్లియర్ కట్గా చేయండి. ఇవాళ ఆల్ పార్టీస్ కాంక బీసీ 42% reservation యాక్సెప్ట్ చేస్తే అది పెద్ద కష్టమైంది కాదు. ఎందుకంటే పక్కా రాష్ట్రం తెలంగాణ, తమిళనాడులో ఇది సాధ్యమైనప్పుడు తెలంగాణలో ఎందుకు సాధ్యం కాదు? కానీ ఇవాళ పార్టీలు ఒకరిని ఒకరు నిందించుకుంటూ మేము మాత్రం చేయడానికి రెడీ ఉన్నాం కానీ ఆయన అడ్డుపడుతున్నాడు, ఆయన చేయడానికి రెడీగా ఉన్నాడు కానీ ఈయన అడ్డుపడుతున్నాడు. ఇవన్నీ మీరందరూ బీసీ వ్యతిరేకవాదులుగా మేము అనుకోవాల్సి వస్తుంది. మీకు నిజంగా బీసీ పార్టీ నాయకులకు అందరికీ చిత్తశుద్ధి ఉంటే మాత్రం 100%గా మీరు సపోర్ట్ చేసే వాళ్ళైతే మాకు మద్దతు పలికి ఇవాళ హైకోర్టు కూడా అన్ని పార్టీల కన్సెంట్ లెటర్లు అడుగుతారు. మీరు పాజిటివ్గా రిప్లై చేసి ఇస్తే ఇవాళ మీ పార్టీలన్నీ నిలబడతాయి. ఇవాళ తెలంగాణలో ఇవాళ తెలంగాణకు బీసీల పక్షాలు ఉండేటియే కొనసాగుతాయి. బీసీల వ్యతిరేక పక్షంలో నిర్ణయం తీసుకొని మీరు నడవాలనుకుంటే మాత్రం ఆ పార్టీలు భూస్థాపితమని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో వరంగల్ ఓరుగడ్డ ఉద్యమాల గడ్డకెళ్ళే బీసీ ఉద్యమాన్ని మొదలు పెడతామని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో బీసీ సత్తా ఏందో చాటుతామని తెలియజేస్తున్నాం.